గోదావరిఖని పట్టణంలో భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా సుమారు నలభై ఎనిమిది మైసమ్మ ఆలయాలను అధికారులు కూల్చివేయటం పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది భక్తుల విశ్వాసాన్ని అవమానపరిచే చర్యగా మాత్రమే కాకుండా స్థానిక ప్రజలు సాంస్కృతిక, ఆధ్యాత్మిక విలువలను తాకే దురదృష్టకర సంఘటనగా పరిగణించాలి. ప్రజల భావోద్వేగాలను పరిగణలోనికి తీసుకోకుండా సాంప్రదాయంగా పూజించబడుతున్న దేవాలయాలను ధ్వంసం చేయటం పూర్తిగా అన్యాయం. ఈ ఘటనకు బాధ్యులైన అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా జిల్లా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారిని కోరుతున్నాము.
రామగుండంలో నలభై ఎనిమిది మైసమ్మ విగ్రహాలను తొలగించడము చాలా బాధాకరమైన విషయము. భక్తులకు, ప్రజలకు, మరి నాకు చాలా బాధ కలిగింది. ఈ విషయంపై తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ఇమ్మీడియట్గా మంత్రి శ్రీధర్ బాబు గారితో మన రామగుండంలో పెద్దపల్లి డిస్ట్రిక్ట్లో ఇంత పెద్ద నిర్ణయము మరి భక్తులకు ఎంతో హాని కలిగించింది, బాధ కలిగించింది అని చెప్పి వారితో మాట్లాడతాను. మరి అదేవిధంగా వారిని కూడా అధికారులపై తగిన చర్యలు తీసుకోవాలి. వాళ్ళు ఎందుకు ఇట్లా చేసినారు, భక్తులకు ఎందుకు ఇంత బాధ కలిగించే పనులు చేసినారని చెప్పి దాని మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి గారికి తీసుకెళ్లి వారిని కూడా ఈ విషయంపై పరిష్కారం చేయాలని చెప్పి కోరుతాను. ఖచ్చితంగా రామగుండం ప్రజలందరికీ న్యాయం జరిగేటట్టు మేము పనిచేస్తామని చెప్పి మళ్ళొకసారి అందరికీ ధైర్యంగా ఉండి భరోసా ఇవ్వడానికి ముందుకొచ్చాము. ఈ విషయంపై ఖచ్చితంగా అధికారులపై తగిన చర్యలు తీసుకోవాలి, ఆలయాలు కట్టించాలని చెప్పి నేను వారిని కోరుతాను.